రాబోయే ఎన్నికల్లో ప్రతి కార్యకర్త సైనికుడిలా పనిచేయాలని చేవెళ్ల కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి పిలుపునిచ్చారు. చేవెళ్లలోని షాబాద్లో నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం రాజేంద్రనగర్ అసెంబ్లీ నియోజకవర్గంలోని మైలార్దేవుపల్లిలోని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలతో ఇప్పటికే 4 గ్యారంటీలను అమలు చేశామన్నారు. రంజిత్ రెడ్డి ఎన్నికల కోడ్ అనంతరం మిగతా 2 గ్యారంటీలను త్వరలో అమలు చేస్తామని చెప్పారు. చేవెళ్ల అడ్డా హస్తం పార్టీ గడ్డ అని అభివర్ణించారు. ఆగస్టు 15న రైతులకు రుణమాఫీ చేస్తామంటూ ముఖ్యమంత్రి దేవుని సాక్షిగా చేసిన వాగ్దానాలన్నింటినీ నెరవేరుస్తామని రంజిత్ రెడ్డి భరోసానిచ్చారు. ఈ అంశాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుని వెళ్లి చేవెళ్ల పార్లమెంట్ అభివృద్ధి కోసం హస్తం గుర్తుకు ఓటు వేయాలని రంజిత్ రెడ్డి అభ్యర్థించారు.
దేవుడు ఒకరు వాడని అసలే అన్నాడు. అయోధ్యలో శ్రీరామచంద్రుడు నేను ఓన్లీ బీజేపీ కార్యకర్త అంటాడా? అది మీరు అడగండి. శ్రీరాముడు మీ వాడు ఎట్లయితాడు, అందరం చందాలు వేసినాం కదా అని అడగండి. నేను రంజిత్ రెడ్డిని బీజేపీ వాళ్ళు వచ్చి గుడి కడతారని అప్పుడు అడిగినప్పుడు, నేను రాజకీయాలు లేనప్పుడు నేను 10 లక్షలు ఇచ్చిన. ఎందుకు ఇచ్చినా? శ్రీరాముని మీద భక్తితోటి ఇచ్చిన. ఇదే విశ్వేశ్వరరెడ్డి అంట మొన్న ఎవరో చెప్తున్నారు, వాళ్ళు పోయి వచ్చి అడిగినట్టు ఆ విశ్వేశ్వరరెడ్డి దగ్గరికి పోయి ఇట్లా గుడి కడుతున్నామంటే నేను ఈ దేవుళ్ళను మతాలను నమ్మా అని చెప్పిండట. ఒక్క రూపాయి ఇయ్యలేదంట. ఏంది అని అడుగుతున్నాడు. ఇప్పుడు ఏమంటుండు, శ్రీరాముని బొమ్మ పెట్టుకొని తిరుగుతుండు. ఒక రూపాయి ఇవ్వచ్చు కదా, 5,000 కోట్లు ఉన్నాయని చెప్తుండు. 5,000 కోట్లు ఉంటే ఏం లాభం అయ్యా? దేవునికి ఒక రూపాయి ఇయ్యవు, దేవుని పేరు పెట్టుకొని ఇప్పుడు ఓట్లు అడుగుతుండు. నేను రాజకీయాల్లోకి వస్తా అనుకోలేదు, 10 లక్షలు ఇచ్చిన దేవుని మీద భక్తితోటి. 5,000 రూపాయలు ఉండు గొప్ప కాదు, పైసలు తక్కువ ఉన్నాయి నాకు, కానీ మనసున్నది, మనసు ఉండాలి. ఒక రూపాయి సహాయం చేసే మనసు ఉండాలి. విద్య పరంగా, వైద్య పరంగా నా ఇంటికి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా నేను సహాయం చేసిన. ఎందుకంటే మీరు ఆదరిస్తే గెలిచిన పోయినసారి మళ్ళీ మీ ముందు నిలబడ్డా, ఇప్పుడు దండాలు పెడుతున్నా. మళ్ళీ ఎలక్షన్ అయిపోయాక నేను దొబ్బేస్తే మీరు ఏమంటారు? ఏమ్మా వచ్చిండు నాకు.